జగద్గురు శ్రీ శంకరాచార్యుల వారు వేదముల యొక్క సారభూతములైనటువంటి ఉపనిషత్తుల సారము, ఉపనిషత్తుల యొక్క సిద్ధాంతమైనటువంటి అద్వైతాన్ని పునఃస్థాపనం చేసినారు. ఆ అద్వైతాన్ని స్థాపించి జగత్తులో ఉన్నటువంటి ప్రతి మానవునికి, కేవలం ఒక వర్గానికి మాత్రమే కాకుండా జగత్తులో నేను మానవుడిని, నేను ఒక జీవుడను, జన్మించినాను అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళందరికీ కూడా అద్వైతానుభూతి కలగాలి. జీవ పరమేశ్వరుల యొక్క అభేద జ్ఞానము వాళ్లకు తెలియాలి. కేవలం శాస్త్రముల ద్వారానో యుక్తుల ద్వారానో తెలియడం కాకుండా అనుభవాత్మకమైనటువంటి పరిస్థితి వాళ్లకు నెలకొనాలి అనే దాన్ని దృష్టిలో ఉంచుకొని పామర జనులకు అనుకూలమైనటువంటి రీతిలో, వాళ్ళకు అర్థమయ్యేటువంటి రీతిలో ప్రకరణ గ్రంథాలను, విద్వజ్జనులకు అర్థమయ్యేటువంటి రీతిలో భాష్య గ్రంథాలను రచించి ఆ అద్వైత సిద్ధాంతాన్ని విస్తృతమైన ప్రచారం చేసినారు. ఆ పరంపరలోనే వచ్చినటువంటి ఏ మహాత్ములున్నారో సురేశ్వరాచార్యుల వారి దగ్గర నుండి మొదలుకొని నేడు విరాజిల్లుతూ ఉన్నటువంటి శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి వారి వరకు కూడా పీఠాధిరోహణము కన్నా పూర్వం నుండి అధ్యయనాన్ని కొనసాగిస్తూ కొనసాగిస్తూ మన మొన్నటి వరకు కూడా ఇంకా అధ్యయనాన్ని కొనసాగించినారు శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు. అనేక వేదాలు, శాస్త్రాలు, అనంత శాస్త్రం బహువేదితవ్యం అల్పశ్చకాలో బహవశ్చ విఘ్నాః అని చెప్పినట్టుగా తెలుసుకోవలసినటువంటి విజ్ఞానం అనంతమై ఉన్నది. కానీ కాలం మాత్రం చాలా స్వల్పంగా ఉన్నది. ఆ స్వల్పమైన కాలంలో విఘ్నాలు బహుళంగా ఉన్నాయి. అయినప్పటికీ కూడా స్వపరంపరా ప్రాప్తమైనటువంటి ఏ సదాచారాలు ఉన్నాయో, సంప్రదాయాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా తూచా తప్పకుండా పాటిస్తూ వస్తూ ఉన్నారు జగద్గురువులు శ్రీ చంద్రశేఖర భారతి మహాస్వామి వారు. వేదశాస్త్ర పురాణ ఇతిహాసాలన్నీ కూడా ఏం చెప్తున్నాయి అని అంటే, జప్యేనేవతు సంసిద్ధ్యేత్ బ్రాహ్మణో నాత్ర సంశయః. జపం వలననే శుద్ధత అనేటువంటిది ఏర్పడుతుంది, ఇందులో సందేహించే అవసరం లేదు అని ఈ వాక్యానికి అర్థం. ఎందుకు జపం చేయాలి, ఎందుకు యజ్ఞాలను ఆచరించాలి, ఎందుకు ధ్యానం చేయాలి అని ప్రశ్న వేస్తే ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఒకటే, మనం చేసినటువంటి పాపాలను పోగొట్టుకోవడానికి.
ఎంతవరకైతే మనం ఆచరించినటువంటి పాపాలు మనను వెంటాడుతూ ఉంటాయో అంతవరకు మనకు అంతఃకరణం యొక్క శుద్ధత ఏర్పడదు. మనస్సుకు సంబంధించినటువంటి శుద్ధి ఎంతవరకైతే ఏర్పడదో అంతవరకు పరమాత్మ యొక్క సాక్షాత్కారం కలగదు. ఏతావతా అంతఃకరణగతమైనటువంటి మాలిన్యాన్ని తొలగించుకోవాలి అని అంటే ఏదైనా ఒక సాధనను మనం ఆశ్రయించవలసిందే. ఆ ఏదైనా సాధన ఏది అనంటే మంత్రానుష్ఠానాలు, వ్రతాలు, క్షేత్రాలకు వెళ్ళి దర్శనం చేసుకుని క్షేత్రాల్లో నివసించడాలు, నిరంతరం భగవన్నామాన్ని కీర్తించడం, అశ్వమేధాది యాగాలను ఆచరించడం మొదలైనటువంటివి. వ్యాసుడు పురాణాల్లో ఈ మాటలన్నీ చెప్పినాడు. ఒకసారి వ్యాసుడిని అడుగుదాము, పాపాలను పరిహారం చేసుకోవడానికి ఒకే ఉపాయం చెప్పితే సరిపోయేది కదా, ఇన్ని రకాల సాధనలు ఎందుకోసం చెప్తూ ఉన్నారు అనంటే సాధకుని యొక్క స్థాయిని అనుసరించి వాడు ఎంచుకోవాలి పాపాలను పరిహారం అయ్యేదో. ఒకడు మహాపాపాత్ముడున్నాడు, బ్రహ్మహత్యాది పాపాలను చేసినాడు. ఆ పాపాల నుండి వాడు విముక్తిని పొందాలి అని అంటే ఏం చేయాలి? తరతి తరతి బ్రహ్మ హత్యాం యోశ్వమేధేన యజతే. అశ్వమేధయాగాన్ని చేయాలి. అశ్వమేధయాగం చేస్తే గానీ బ్రహ్మహత్యా పాపం తొలగిపోదు. అంత సామర్థ్యం లేనివాడు ఆ బ్రహ్మహత్యా పాపాన్నే చేసినాడు. మరి వాడికి అశ్వమేధయాగం చేసే సామర్థ్యం లేదు. పాపం నుండి విముక్తిని పొందాలంటే ఏం చేయాలి? వేదమే చెప్పినది, అశ్వమేధయాగం చేసే సామర్థ్యం వానికి లేదు అన్నప్పుడు అశ్వమేధానికి సంబంధించిన యాగంలో చదివేటువంటి ఏ మంత్రాలు ఉంటాయో ఆ మంత్రాలను వింటే చాలు అశ్వమేధయాగం చేసినటువంటి పుణ్యఫలాన్ని వాడు పొందుతాడు. ఒకనికి వినే అధికారము లేదు, వినేందుకు ఇష్టము లేదు, సమయము లేదు. మరి వాడు బ్రహ్మహత్యాది పాపాల నుండి విముక్తిని పొందాలంటే ఏం చేయాలి? కాశీ, ప్రయాగ మొదలైనటువంటి క్షేత్రాల్లోకి వెళ్ళి గంగానది స్నానాన్ని చేయాలి అని వర్ణిస్తాడు. ఎవడు యోగ్యుడైనటువంటి వ్యక్తి గలడో వాడు అశ్వమేధయాగం చేసే పాపాన్ని పోగొట్టుకోవాలి. ఎవడు మధ్యమ సామర్థ్యం గలవాడై ఉన్నాడో వాడు యజ్ఞయాగాది క్రతువులను ఆచరించే పాపాన్ని పోగొట్టుకోవాలి, తపస్సును చేసే పాపాన్ని పోగొట్టుకోవాలి. ఎవనికి అంత సామర్థ్యము కూడా లేదో వాడు భగవన్నామాన్ని కీర్తిస్తూ బ్రహ్మహత్యాది పాపాలను పోగొట్టుకోవాలి. ఒక దుకాణంలో 3 రకాల కందిపప్పులు పెట్టినాడు ఆ దుకాణదారు.
అన్ని డబ్బాల్లో ఉన్న కందిపప్పులు కందిపప్పు అనే పేరుతోనే పిలువబడుతున్నాయి. ఒకటి 300 రూపాయల కిలో, ఒకటి 150 రూపాయల కిలో, ఒకటి 100 రూపాయల కిలో. ఎందుకయ్యా మూడు రకాలైనటువంటి పదార్థ కందిపప్పులను పెట్టినావు అని ప్రశ్న వేస్తే ఎవని యోగ్యతను అనుసరించి వాడు ఆ కందిపప్పును తీసుకువెళ్తాడు. డబ్బు ఉన్నవాడు ఎవడైతే ఉన్నాడో వాడు 300 కిలో కందిపప్పును తీసుకువెళ్తాడు. వీని ఉద్దేశం ఏమిటి? నా దుకాణానికి వచ్చిన వాడు కందిపప్పును తిని ఆనందాన్ని అనుభవించాలి. వాని యోగ్యతను అనుసరించి కందిపప్పు వెలను కట్టి ఎట్లయితే వాడు స్వీకరించి ఆ భక్షణం వల్ల జనించినటువంటి ఆనందానుభూతిని పొందుతాడు, ఎట్లానో పాపాలను ఆచరించినటువంటి వాళ్ళ యొక్క స్తరాన్ని, వాళ్ళ యొక్క స్థాయిని అనుసరించి ప్రాయశ్చిత్తాలు కూడా విధింపబడ్డాయి. మనుస్మృతిలో అనేక రకాలైనటువంటి ప్రాయశ్చిత్తాలు, ఏ రకమైనటువంటి పాపాలు చేసినామో ఆ పాపాలకు ప్రాయశ్చిత్తాలు విధింపబడ్డాయి. ఇటువంటివన్నీ కూడా నిరంతరము మననం చేసేటువంటి వారు చంద్రశేఖర భారతి మహాస్వామి వారు. జగద్గురు శంకరాచార్యుల వారిని గురించి మనం ఒక ధ్యానం శ్లోకాన్ని పఠిస్తాం. శృతి స్మృతి పురాణానామాలయం అని. శృతులు స్మృతులు పురాణములు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఆశ్రయభూతులైన వారు. శృతి స్మృతులు పురాణాలన్నీ కూడా శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీతటే అన్నట్టుగా వైకుంఠలోకంలో విరక్తిని పొందినటువంటి శ్రీమన్నారాయణమూర్తి పుష్కరణీ తటానికి వచ్చి విశ్రాంతి తీసుకుంటున్నాడు అన్నట్టుగా ఈ వేదశాస్త్ర పురాణాలన్నీ కూడా ఎక్కడైనా మేము విశ్రాంతి తీసుకోవాలి అని అనుకున్నాయి. ఆ అన్నీ కూడా వచ్చి జగద్గురు శంకరాచార్యుల వారి శరీరంలో ప్రవేశించి హాయిగా అమ్మయ్య మాకు విశ్రాంతి స్థానం దొరికినది అని అనుకున్నాయి. అంటే తాత్పర్యం ఏమైనది? ఏ వేదశాస్త్ర పురాణ ఇతిహాసాలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఆశ్రయభూతుడైనటువంటి వాడు. ఎటువంటి వేదమైనా, ఎటువంటి శాస్త్రమైనా, ఎటువంటి పురాణాలైనా చెప్పగలుగుతారు. జగద్గురు శంకరాచార్యుల వారిలో ప్రవేశించినటువంటి వేదశాస్త్ర పురాణ ఇతిహాసాలు ఆ పీఠాన్ని ఎవరధిరోహిస్తే వాళ్ళకి అవి సంక్రమిస్తూనే ఉన్నాయి.